గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పారనే చెప్పొచ్చు. టిడిపి సర్కార్ టిడిపి సర్కారు ఇంకా ఏ అయితే హామీలు ఇచ్చిందో, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో, హామీలు నిజంగా చేస్తాదా చేస్తాడా అంటే చెయ్యలేదని ఎక్కువ శాతం పలుకుతున్నారు జనాలు. కానీ ఎక్కువ శాతం ఈ హామీలు నెరవేర్చే విధంగా లేవు, చెయ్యలేదు అనే విధంగా కానీ చెప్తున్నారు జనం. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే గతంలో బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థకి నేను కంటిన్యూ చేస్తాను, అదే వ్యవస్థని పదివేలు ఇస్తాను, పదివేలు ఇచ్చి నేను కంటిన్యూ చేస్తాను, నేను తీసేయను, వాలంటీర్లు అంటే నాకు వ్యతిరేకం కాదు అనే నినాదంతో టీడీపీ పార్టీలో చెప్పుకొచ్చారు. అదేవిధంగా గెలిచిన తర్వాత నేను కొనసాగిస్తానన్నారు. కానీ టిడిపి పార్టీ గెలిచిన తర్వాత తర్వాత చాలామంది అంటే చాలామంది టిడిపి నాయకులు వాలంటీర్ వ్యవస్థ ఉండదు, వాలంటీర్ వ్యవస్థ లేదు అనే విధంగా తేల్చి చెప్పారు. అందులో నిన్న కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా టిడిపి నాయకులు జ్యోతుల నెహ్రూ అతను కానీ టీ వాలంటీర్ వ్యవస్థ వేస్ట్, అది ఇది మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు కదా వాళ్ళు బెస్ట్, వాళ్ళకంటే వాలంటీర్ వ్యవస్థ వద్దు, నా అభిప్రాయం అయితే వాలంటీర్ వ్యవస్థ ఉండకపోవడమే మంచిది అనే విధంగా ఆయన అభిప్రాయం అయితే చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు టిడిపి పార్టీ టిడిపి పార్టీ కూటమి జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ వాలంటీర్ వ్యవస్థ వల్ల వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పింఛన్ ఇవ్వరు, పింఛన్ అందిపోయిద్దని విమర్శ చేశారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు, లేకపోవడం పింఛన్ ఏమైనా ఆగిందా, పింఛన్ మేము అందించాం కదా అనే విధంగా మాటలు కానీ మాట్లాడారు. మొత్తానికైతే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే హామీ ఇచ్చాడో వాలంటీర్ని మేము కంటిన్యూ చేస్తాము అని నేను ఎప్పుడైతే చెప్పాడో దానికి ఇప్పుడు గెలిచిన తర్వాత మాట తప్పాడు అనుకోవచ్చు. వాలంటీర్ వ్యవస్థ ఇంకా లేనట్టే. ఎందుకంటే లేనట్టే అంటే ఇప్పుడు ఏదైతే ఫస్ట్ గెలిచిన తర్వాత ఫస్ట్ పింఛను వాలంటీర్ చేతుల మీదుగా వాలంటీర్ పంచుతారు అని అనుకున్నాం. కానీ వాలంటీర్ని పక్కకు పెట్టి సచివాలయం సిబ్బంది చేత పింఛన్ కార్యక్రమం మొదలుపెట్టారు. అప్పుడు ఏమనుకోవాలా, సూపర్ సిక్స్ కానీ ఇంతే, ఏదైతే ఫస్ట్ ఏదైతే హామీ ఇచ్చాడో హామీని నెరవేర్చలేకపోయారు. మొత్తానికైతే టిడిపి పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో హామీలో ఫస్ట్ది ఏమి హామీలో ఫస్ట్ది నెరవేర్చకపోవడం మాట తప్పినట్టుగా అవుతుంది. మొత్తానికి వాలంటరీ వాలంటరీ వ్యవస్థని భూస్థాపన చేసినట్టు చెప్పుకోవచ్చు. ఇంకా సూపర్ సిక్స్ అంటావా, సూపర్ సిక్స్లో ఉన్న హామీలు కానీ నెరవేరుస్తారా నెరవేర్చరా అనేది కానీ చాలా అంటే డౌట్ అంటే డౌట్గానే ఉంది. మొత్తానికి వాలంటరీ వ్యవస్థని పీకి పడేశారనుకోవచ్చు. మొత్తానికి టిడిపి పార్టీ మాట తప్పిందా లేకపోతే మాట నిలబెట్టిందా అనేది మీ అభిప్రాయాలే కామెంట్ రూపంలో చెప్పండి.